ఇక్కడ చూడండి, ప్రైమ్ సూపర్ ప్రైమ్ తీసుకోవాలనుకుంటే ఫస్ట్ మనం ఏంటంటే ఫండ్ వ్యాలెట్లోకి అమౌంట్ని యాడ్ చేసుకోవాలి, తర్వాతనే బై చేయగలుగుతాం. ఇక్కడ హోమ్ మీద వెళ్ళి హోమ్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ యాడ్ ఫండ్ అనేసి ఉంది చూడండి, ఇక్కడ యాడ్ ఫండ్ అనేసి ఉంది, దాని మీద క్లిక్ చేయాలి. ఈ యాడ్ ఫండ్ మీద క్లిక్ చేస్తే మీరు ప్రైమ్ తీసుకోవాలనుకుంటే ఫైవ్ నైంటీ నైన్ లేదా సూపర్ ప్రైమ్ తీసుకోవాలంటే లెవెన్ నైంటీ నైన్. ఫస్ట్ మీరు ఏంటంటే యాడ్ చేయాలన్నమాట. అమౌంట్ యాడ్ చేయడం కోసం ఇక్కడ యూపీఐలో ఉంది కదా, యూపీఐ ఆప్షన్స్ మీద సెలెక్ట్ చేయండి. ఇక్కడ అగ్రి అనేది చూడండి, ఇది అగ్రి అనే బటన్ మీద క్లిక్ చేసి సబ్మిట్ కొట్టండి. ఇక్కడ పైన చూడండి పేమెంట్ గేట్వే అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి పే కొట్టండి. అప్పుడేమవుతుందంటే ఇక్కడ పే యూజింగ్ ఇక్కడ వచ్చింది కదా, పే యూజింగ్ పేమెంట్ గేట్వే అని దాని మీద క్లిక్ చేయండి. చేసినప్పుడు మీకు ఏమవుతుందంటే ఒక క్యూఆర్ అనేది జనరేట్ అవుతుంది. ఇక్కడ స్కాన్ క్యూఆర్ ఇది ఒక్కటి మాత్రమే కొట్టండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. స్కాన్ క్యూఆర్ అనేది మాత్రమే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే షో క్యూఆర్ అని వస్తుంది. దీన్ని ఫోటో తీసి పెట్టుకోండి. ఇలా ఫోటో తీసి పెట్టుకొని దీన్ని మినిమైజ్ చేసి మీ ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, ఏదైతే యాప్ ఉంటుందో దేంట్లో అయితే మనీ ఉంటుందో దాని మీద క్లిక్ చేసి అక్కడ స్కానర్ ఉంటుందన్నమాట. ఆ స్కానర్ మీద క్లిక్ చేస్తే అప్లోడ్ క్యూఆర్ అనేసి ఉంటుంది కదా, ఇక్కడ ఇక్కడ చూడండి అప్లోడ్ క్యూఆర్ అనేది కదా, దాని మీద క్లిక్ చేస్తే మీరు ఇక్కడ ఫోటో స్క్రీన్ షాట్ ఏదైతే తీశారో అది ఈ గ్యాలరీలో ఉంటుంది కాబట్టి దాన్ని సెలెక్ట్ చేస్తే మీకు జెడ్ బజార్ సొల్యూషన్స్కి అమౌంట్ పే చేయమని చెప్పి ప్రొసీడ్ టు పే అని ఉంటుంది కదా, దీన్ని క్లిక్ చేస్తే మనకి పేమెంట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆ పేమెంటు ఇక్కడ దీంట్లో పేమెంట్ గేట్వేలో యాడ్ యాడ్ అయిపోతుంది. అది ఎక్కడ వస్తుందంటే ఇక్కడ మనకి ఈ ఫండ్ వ్యాలెట్ ఉంది కదా, ఈ ఫండ్ వ్యాలెట్లోకి ఇక్కడ బటన్ ఏంటి, ఈ ఫండ్ వ్యాలెట్లోకి యాడ్ అవుతుంది అనమాట. అంటే ఫస్ట్ మనము అమౌంట్ని ఫండ్ వ్యాలెట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇది ప్రొసీజర్, అర్థమైందా? యాడ్ ఫండ్ క్లిక్ చేసి ఈ విధంగా ప్రొసీజర్ అయితే చేస్తాం. ఈ అమౌంట్ యాడ్ అయిన తర్వాత మనం ప్రైమ్ కావచ్చు, సూపర్ ప్రైమ్ కావచ్చు, యాక్టివేషన్ చేసుకోవాలంటే అప్పుడు బిజినెస్లోకి వెళ్ళి చేసుకోవాల్సి వస్తుంది. బట్ దానికంటే ముందు మీరు ఇక్కడ మీ అడ్రస్ డీటెయిల్స్ మీ ప్రొఫైల్లో అప్డేట్ ప్రొఫైల్లో ఇక్కడ అడ్రస్ డీటెయిల్స్ చెక్ your ఈ అడ్రస్ డీటెయిల్స్ ఉన్నాయి కదా, డెలివరీ అడ్రస్, ఇది డిఫాల్ట్ అడ్రస్ అనేది ముందుగా ఇచ్చుండాలి, ఇది చూసుకోండి. యాడ్ న్యూ అడ్రస్ లేదా నేను ముందు ఆఫీస్ అడ్రస్ ఇచ్చినాం కదా, ఇది మెయిన్ ఇంపార్టెంట్.
ఎడిట్లోకి వెళ్ళేసి ఇలా ఏదైతే ఉందో అడ్రస్, మీ పేరు, ఫోన్ నెంబర్, మీ పిన్ కోడ్ నెంబరు ఇవన్నీ ఇచ్చేసి దీన్ని మీరు మేక్ this my default అనేది కంపల్సరిగా క్లిక్ చేయాలి. క్లిక్ చేసి సేవ్ కొట్టేస్తే మీరు అప్పుడు ఏదైనా ప్రోడక్ట్స్ని బై చేసుకోవచ్చు. ఇక్కడ ఏం చేస్తారంటే బిజినెస్కి వెళ్ళి యాక్టివేషన్ అండ్ అప్డేట్స్కి వెళ్ళి ఇలా జెడ్ బజార్ ఈ బుక్ బండిల్లో వెళ్ళేసి ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్ క్లిక్ చేసినట్లయితే మీ పేరు చూపిస్తుంది. అక్కడ ఫండ్ వ్యాలెట్ సెలెక్ట్ చేయండి. ఫండ్ వ్యాలెట్లోనే ప్రొసీడ్ టు పే వెళ్ళి ఇక్కడ పాస్వర్డ్ మీరు ఫో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు యాప్ని ఫోర్ డిజిట్ సీక్రెట్ పిన్ పెట్టుకుంటారు. ఆ పిన్ కానీ సెలెక్ట్ చేసి గ్రీన్ టిక్ కానీ సెలెక్ట్ చేస్తే మీకు ఆ ప్యాక్ అనేది యాక్టివేషన్ అయిపోతుంది. ఏది సూపర్ ప్రైమ్ కావచ్చు, ప్రైమ్ కావచ్చు. ఇప్పుడు యాక్టివేషన్ అయిపోయిన తర్వాత మీరు బిజినెస్లో చూస్తే మీకు మెంబర్షిప్ ఇక్కడ కనిపిస్తుంది. మీరు సిక్స్ ఫైవ్ నైంటీ నైన్తో చేస్తే ప్రైమ్ అని, లెవెన్ నైంటీ నైన్తో చేస్తే సూపర్ ప్రైమ్ అని చెప్పి మీకు చూపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ యాప్ని మీరు ఇంకెవరికైనా రెఫర్ చేయాలి అనుకుంటే హోమ్కి వచ్చినట్లయితే ఈ కింద స్క్రోల్ చేస్తే బాటంలో రెఫర్ అండ్ ఎర్న్ అని ఉంటుంది. ఇన్వైట్ now కొట్టి ఇలా మీ స్పాన్సర్ ఐడి కోడ్ వస్తుంది. ఇన్వైట్ now కొట్టి వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ రావచ్చు, దేని ద్వారా అయితే మీరు పంపించుకుంటారో దాని ద్వారా మీరు లింక్ని పంపించచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా పంపిస్తే ఏమవుతుందంటే ఈ విధంగా లింక్ అనేది షేర్ అవుతుంది, మీ లింక్ షేర్ అవుతుంది. ఇది నా లింక్. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని రిజిస్ట్రేషన్ అంతా చేసుకొని మీరు షేర్ షేర్ చేస్తే ఇక్కడ నాది ఎలా అయితే స్పాన్సర్ ఐడి వచ్చిందో ఆ విధంగా మీది కూడా స్పాన్సర్ ఐడి వాళ్ళకి వెళ్తుంది మీ ఫ్రెండ్స్కి. అప్పుడు దాన్ని క్లిక్ చేయడం ద్వారా మీ ఫ్రెండ్స్ మీ డౌన్ లైన్లో యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ టీం కిందకి యాడ్ అవుతారు. ఓకేనా? అది వాళ్ళు చేసుకున్నారు లేదా చూసుకోవాలంటే బిజినెస్ క్లిక్ చేసి ఇక్కడ my team అని ఉంటుంది బాటంలో. ఈ my team మీద కానీ క్లిక్ చేసినట్లయితే దాంట్లో చూపిస్తుంది అనమాట. మీ అంటే ఇక్కడ లెవెల్ వన్లో ఎంతమంది మీరు పంపించిన లింక్ని డౌన్లోడ్ చేసుకున్నారు, వాళ్ళ ద్వారా ఎంతమంది వచ్చినారు, వీళ్ళ ద్వారా ఎంతమంది, అలా వాళ్ళ కింద వాళ్ళ కింద అలా క్రియేట్ అవుతుంటుంది. ఓకే, దీని గురించి కావాలంటే సపరేట్గా వీడియో ఉంటుంది మన ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు అనమాట ప్రాసెస్ అంతా కూడా. లేదా ఏదైనా ఫర్దర్గా డౌట్స్ ఏదైనా ఉంటే నా నెంబర్కి కూడా మీరు కాల్ చేయొచ్చు. ఇది nine double five three five nine double zero double nine నెంబర్కి కాల్ చేస్తే నేను చెప్తాను నీట్గా ప్రాసెస్ అంతా కూడా ఎలా చేసుకోవాలని. నెక్స్ట్ ఇప్పుడు ఇదంతా బాగుంది, ఇది యాక్టివేషన్ అయ్యింది. ఇప్పుడు మీరు మొబైల్ రీఛార్జ్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే జెడ్ పే అని ఉంటుంది. ప్లే స్టోర్లో వెళ్ళి, గూగుల్ ప్లే స్టోర్లో వెళ్ళి ఇక్కడ జెడ్ పే అని టైప్ చేస్తే ఇలా యాప్ వస్తుంది. అది ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేసి లాగిన్, సేమ్ లాగిన్ మా ఇప్పుడు ఏదైతే జెడ్ బజార్లో లాగిన్ ఉందో సేమ్ లాగిన్ పాస్వర్డ్, అంటే మీ మొబైల్ నెంబరే లాగిన్, మీరు పెట్టుకున్న పాస్వర్డ్ ఆల్రెడీ ఏదైతే ఉందో జెడ్ బజార్లో ఆ పాస్వర్డ్ క్లిక్ చేస్తే మీకు ఇలా యాప్ ఓపెన్ అవుతుంది. ఇది రీఛార్జెస్ కోసం, జెడ్ పే అనేది రీఛార్జెస్ కోసం. అండ్ జెడ్ బజార్ అనేది కింద బాటంలో జెడ్ బజార్ అనేది ఉంది కదా, ఇది దేనికోసం అంటే మన బిజినెస్ అంటే ఎంతమంది జాయిన్ అయినారు, మీ రెఫరల్ మీకు ఎంత ఇన్కమ్ వస్తూ ఉంది, ఇలా టోటల్ ఇన్కమ్ ఎంత వచ్చింది అలా చూసుకోవడానికి మనకి ఈ జెడ్ బజార్ అనేది యూజ్ అవుతుంది. రీఛార్జ్ల కోసం అయితే జెడ్ పేలో రీఛార్జెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక మొబైల్కి మీరు రీఛార్జ్ చేసేటప్పుడు అమౌంట్ ఎలా యాడ్ చేయాలో ఫండ్లో చెప్తాను, అండ్ మొబైల్ రీఛార్జ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. మీరేం చేస్తారంటే ఇక్కడ యాడ్ ఫండ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. మీరు ఎంతకు రీఛార్జ్ చేయాలనుకుంటే మొబైల్కి అంత. ఇక్కడ ఏమవుతుందంటే minimum five hundred and above మనం యాడ్ ఫండ్లో యాడ్ చేసుకోగలుగుతాం. అంటే మీరు టూ హండ్రెడ్కి రీఛార్జ్ చేసినా ఫైవ్ హండ్రెడ్ అమౌంట్ వేసి పెడతాం దీంట్లో బ్యాంక్ లాగా ఈ వ్యాలెట్లో వేస్తాము. ఆ వ్యాలెట్లో నుంచి అమౌంట్ మనం వాడుకుంటూ ఉండొచ్చు అనమాట రీఛార్జ్కి. ఓకే, ఇప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఎంత వేద్దాం. పే now I agree అని దాన్ని క్లిక్ సెలెక్ట్ చేయండి, సబ్మిట్ కొట్టండి. సేమ్ ఇక్కడ క్రోమ్లో వెళ్ళి పేజ్ లోడింగ్ అవుతుంది. ఇంతకు నేను ఆల్రెడీ ఏదైతే చెప్పినానో స్కాన్ క్యూఆర్, ఆ స్కాన్ క్యూఆర్ మీద సెలెక్ట్ చేయండి. అప్పుడు షో క్యూఆర్ అని వస్తుంది. షో మీద క్లిక్ చేసి దీన్ని ఫోటో తీసి పెట్టుకోండి. ఫోటో తీసుకొని మన ఫోన్పే are Google pay ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళండి. అక్కడ స్కానర్ ఉంటుంది. ఆ స్కానర్లో అప్లోడ్ క్యూఆర్ అని ఉంటుంది కదా, ఇక్కడ ఇక్కడ అప్లోడ్ క్యూఆర్ అని దాని మీద సెలెక్ట్ చేసి మనము తీసిన స్క్రీన్ షాట్ని కనుక టచ్ చేస్తే మీకు ఇక్కడ ప్రొసీడ్ టు పే అని వస్తుంది. దీన్ని క్లిక్ చేస్తే మీ ఫోన్పేలో నుంచి అమౌంట్ ఎక్కడికి వస్తుందంటే ఈ జెడ్ పేలో ఈ వ్యాలెట్కి వస్తుందన్నమాట. ఎక్కడ ఇక్కడ సర్వీస్ వ్యాలెట్ అని ఉంటుంది చూడండి, ఈ సర్వీస్ వ్యాలెట్కి వస్తుంది మనం యాడ్ చేసిన అమౌంట్. ఓకేనా?
ఇప్పుడు ఈ సర్వీస్ వ్యాలెట్లో నుంచి మీ ప్రీపెయిడ్ మొబైల్ రీఛార్జ్ చేసుకోవాలన్నా, డిటిహెచ్ రీఛార్జ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ప్రీపెయిడ్ మొబైల్ రీఛార్జ్ అనుకో, ప్రీపెయిడ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్, మీరు ఆపరేటర్ ఏదో సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ప్లాన్స్ వస్తాయి. ఏ ప్లాన్ అయితే మీరు చేయాలనుకున్నారో ఆ ప్లాన్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ ఇంకొక విషయం మీకు ఏంటంటే yearly pack three thousand above మనం చేయలేము, టూ థౌజండ్ ఇలాంటివి చేయలేము అనమాట. ఇక్కడ మనకేంటంటే ఈ ఎయిటీ ఫోర్ డేస్ ప్లాన్ కానీ ఈ వన్ ట్వంటీ నైన్ ఇలాంటివి చేయలేము. ఒకేసారి మీరు టూ థౌజండ్ అండ్ అబవ్ చేయలేరు అనమాట. ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో ఉండే ప్లాన్స్ ఏదైనా కూడా మీరు ఇక్కడ యాక్టివేషన్ అనేది చేసుకోవచ్చు. వీటిల్లో దాని మీద క్లిక్ చేసిన వెంటనే మనం రీఛార్జ్ అనుకోటి your fund wallet ఈజ్లో, ఎందుకంటే నా ఫండ్ వ్యాలెట్లో అంత అమౌంట్ లేదు. ఫండ్ వ్యాలెట్లో అమౌంట్ వేసుకున్న తర్వాత మనం రీఛార్జ్ అని కొడితే మీకు ఫోర్ డిజిట్ పిన్ నెంబర్ అడుగుతుంది. ఆ నెంబర్ని ఎంటర్ చేసిన వెంటనే ఇప్పుడు చూడండి, నేను ఇవన్నీ ఆల్రెడీ నేను రీఛార్జ్ చేసుకున్నటివి. మీరు చూసినట్లయితే నేను రీఛార్జ్లో ఇక్కడ క్లిక్ చేస్తే చూడండి నాకు ఎంత క్యాష్ బ్యాక్ వచ్చిందో కూడా మీరు చూడొచ్చు అనమాట. అండ్ రిసిప్ట్ కూడా మనము డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. చూడండి, డౌన్లోడ్ రిసిప్ట్, ఇది రిసిప్ట్. ఓకే, ఇది ఉందండి. ఈ విధంగా మీరు రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు. అండ్ దీనికి క్యాష్ బ్యాక్ కూడా మీకు ఇక్కడే చూపిస్తుంది ఎంత క్యాష్ బ్యాక్ వచ్చింది. ఈ విధంగా క్లిక్ చేస్తే చూడండి, ఎయిట్ హండ్రెడ్తో చేస్తే ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అంటే fifty six point nine three fifty seven rupees మీకు క్యాష్ బ్యాక్ వచ్చిందని ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. ఈ రీఛార్జ్ అనేది దీనికి టైమింగ్స్ ఉంటుంది. మార్నింగ్ నైన్ నుంచి నైట్ లెవెన్ లోపల ఎప్పుడైనా మనము రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు. మీకు వచ్చిన క్యాష్ బ్యాక్ ఇక్కడ చూపిస్తుంది చూడండి, క్యాష్ బ్యాక్ అని వచ్చింది కదా, ఇక్కడ నాకు నాకు వచ్చిన అమౌంట్ అంతా కూడా ఇక్కడ క్యాష్ బ్యాక్ చూపిస్తుంది. దీన్ని నేను కావాలంటే మళ్ళీ ఇక్కడ వచ్చిన అమౌంట్ని ఇక్కడ సర్వీస్ వ్యాలెట్లోకి యాడ్ చేసుకొని మళ్ళీ కూడా రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు. అది ఎలా అంటే దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ రీడీమ్ క్యాష్ బ్యాక్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసాం అనుకో, ఎంత అమౌంట్ మనం రీడీమ్ చేసుకోవాలనుకున్నామో అంత అమౌంట్ ఇక్కడ నుంచి దీంట్లో నుంచి మనకి దీంట్లోకి యాడ్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ క్యాష్ బ్యాక్లో మీకు అమౌంట్ లేదనుకో, మీరు ఏం చేస్తారంటే యాడ్ ఫండ్లో నుంచి ఫండ్ అనేది సర్వీస్ వ్యాలెట్కి యాడ్ చేసుకొని రీఛార్జ్ అనేది చేసుకోవాలి. ఇప్పటి వరకు మనకి ప్రీపెయిడ్, డిటిహెచ్ ఉన్నాయి. త్వరలోనే FASTag, post paid and water bill ఇలాంటి సర్వీసెస్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా ఈ యాప్ ఎలా యూజ్ చేయాలి, ఈ అప్డేట్స్ అన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. అండ్ మీరు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నా నెంబర్కి కాల్ చేస్తే నేను ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫుల్ డీటెయిల్స్ విత్ పీడిఎఫ్ ఉంది దీనికి. ఆ పీడిఎఫ్ ద్వారా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను.